ఫ్రెండ్స్, ఇప్పుడే అందులో వార్త సుప్రీంకోర్టు సంచలన తీర్పు చరిత్రలోనే మొట్టమొదటిది అంటూ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడి నుంచి చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్. రంగారెడ్డి జిల్లాలోని గుర్రగూడ ఫారెస్ట్ బ్లాక్లో అత్యంత విలువైన నూట రెండు ఎకరాల ఏదైతే భూమిపై సాలార్జంగ్ వారసులు వాదన సుప్రీంకోర్టు అంటే పిటిషన్ వేశారనమాట. సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే తోసిపుచ్చింది. నూట రెండు ఎకరాలు అంటే దాదాపు దీని విలువ వచ్చేసి ఐదు వేల నుంచి పదిహేను వేల వేల కోట్ల వరకు అయితే దీని విలువ ఉందన్నమాట. సో ఇది ఏదైతే భూమి అనేది ప్రైవేట్ ఆస్తి కాదని, అది పూర్తిగా ప్రభుత్వానికి తేల్చి చెప్పింది. ఎక్కడ ఉంది ఇది? తెలంగాణలో ఉంది. సో ఈ మేరకు గతంలో ఫారెస్ట్ సెటిల్మెంట్ ఆఫీసర్ జిల్లా కోర్టు తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పును పక్కన పెడుతూ justice Pankaj Mithal, justice S V N Bhat అంటే భట్టీలతో కూడిన ధర్మాసనం గురువారం సంచలన తీర్పు వెలువరించింది. అసలు వివాదం ఏంటి, అసలు వాస్తవానికి ఎవరికి చెందింది ఏంటి, దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే రంగారెడ్డి జిల్లాలో హయత్నగర్ మండలం సాయం నగర్ కలాన్ గ్రామంలో సర్వే నెంబర్ రెండు వందల ఒకటి బై వన్లో ఉన్న నూట రెండు ఎకరాల భూమి మీర్ జాఫర్ అలీఖాన్ సాలార్జంగ్ త్రీ వారసులు తదితరులు హక్కులు కోరుతూ వచ్చారనమాట. పద్దెనిమిది వందల ఎనభై పద్దెనిమిది వందల ముప్పై రెండు నాటి కొనుగోలు పత్రాల ఆధారంగా తమ స్వార్జిత ఆస్తి అని జాగీర్దార రద్దు చట్టం దీనికి వర్తించదని చెప్పేసి వారు వాదించ అంటే వాదించారు. ఏం జరిగిందని చూసుకున్నట్లయితే వివాదం ఏంటి, భూమి ఎక్కడ ఉంది, అసలు వర్తిస్తుందా వర్తించదా, ప్రభుత్వం ఏంటి. రంగారెడ్డి జిల్లా హయత్నగర్ మండలంలో సాహెబ్ నగర్ కలాన్ గ్రామంలో సర్వే నెంబర్ రెండు వందల ఒకటి బై ఒకటిలో ఉన్న నూట రెండు ఎకరాల భూమిపై మీర్ జాఫర్ అలీఖాన్ సాలార్జంగ్ వారసులు ఆ తదితరుల హక్కులు కోరుతూ వచ్చారనమాట. ఇక్కడ సుప్రీంకోర్టుకు అయితే వచ్చారు. ఇక పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల ముప్పై రెండు నాటికి కొనుగోలు పత్రాల ఆధారంగా తమ స్వార్జిత ఆస్తి అని జాగీర్దార్ రద్దు చట్టం దీనికి వర్తించాలని చెప్పేసి వారు వాదించారు. అయితే రెండు వేల పద్నాలుగు ఫారెస్ట్ సెటిల్మెంట్ ఆఫీసర్ వీరి వాదన ఏకీభవిస్తూ ఈ భూమిని అటవీ నోటిఫికేషన్ నుంచి మినహాయించాలని ఆదేశించారు. అయితే దీనిని కోర్టు హైకోర్టులు అదేవిధంగా సమర్థించాయి. దీనిని ఇక సవాల్ చేస్తూ తెలంగాణ అటవీ శాఖ సుప్రీంకోర్టులో అయితే దాఖలు చేసింది. ఎందుకంటే మొత్తం ఒకేసారి నూట రెండు ఎకరాల భూమి అంటే అది దాదాపు దీని విలువ వచ్చేసి ఐదు వేల నుంచి పదిహేను వేల కోట్ల రూపాయల భూమి. సో ఇక సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. అక్కడ చెప్పినప్పుడు జాగీర్దార్ రద్దుతోనూ సర్కారు పరంగా పంతొమ్మిది నలభై తొమ్మిదిలో జాగీర్దార్ రద్దు రెగ్యులేషన్ వచ్చినప్పుడు సదరు భూములు ప్రభుత్వంపై అంతర్భాగమయ్యాయని కోర్టు అయితే స్పష్టం చేసింది. పంతొమ్మిది వందల యాభై మూడులోనే రెవెన్యూ కోర్టు అంటే బోర్డులు ఈ అటవీ శాఖకు బదలాయించిందని, అప్పటి నుంచి ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆధీనంలో ఉందని చెప్పి చెప్పడం జరిగింది. పత్రాలు చెల్లవు. సాలార్జంగ్ వారసులు చూపించిన పంతొమ్మిది వందల యాభై నాలుగు నాటి జాగీర్ అడ్మినిస్ట్రేటివ్ లేఖలు, ఇతర పత్రాలు నమ్మదగినవి లేవని కోర్టు అయితే అభిప్రాయపడింది. కేవలం జిరాక్స్ కాపీల ఆధారంగా అసలు రికార్డులను సరిగా పరిశీలించకుండా కింది కోర్టులో తీర్పునివ్వడం సరికాదని కూడా సుప్రీంకోర్టు ఏం చేసిందంటే అలా చేయకూడదని కింది కోర్టులో తప్పు పట్టే ప్రయత్నం చేసింది. అధికారులు పరిధి దాటారు, టైటిల్ యాజమాన్యాలు వివాదాన్ని తేల్చే అధికారం సివిల్ ఏదైతే కోర్టులకు మాత్రమే ఉంటుంది. సమ్మరీ ఎంక్వైరీ చేసేటువంటి ఫారెస్ట్ సెటిల్మెంట్ ఆఫీసర్కు అధికారం లేదని సుప్రీంకోర్టు అయితే స్పష్టం చేసింది. ఫారెస్ట్ సెటిల్మెంట్ ఆఫీసరు తన పరిధిని అతిక్రమించి భూమి ప్రభుత్వ భూమిని ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టారని మండిపడింది. అటవీ శాఖ నిర్లక్ష్యం ఈ కేసులో సరైనటువంటి సమయంలో సరే అంటే సరైన అభ్యంతరాలు వ్యక్తం చేయడంలోనూ అటవీ శాఖ అధికారులు అలసత్వం వహించారని చెప్పేసి ప్రదర్శించారని చెప్పేసి కోర్టు కూడా అసహనం వ్యక్తం చేశారు. అలా ఎలా రాసిస్తారో అది కాదు కరెక్ట్ అని చెప్పే విధంగా చెప్తున్నారు. మరో అప్పీలు కూడా కొట్టివేత. అదే భూమిపై హక్కుల కోరుతూ ఆగా సయ్యద్ నయీమతుల్లా షుస్త్రీ దాఖలు చేసినటువంటి మరో పిటిషన్ సంబంధించి కూడా సుప్రీంకోర్టు కొట్టివేసింది. భూమి ప్రభుత్వానిదేనని తేల్చి చెప్పింది అనమాట. ఇతరుల వాదన ఆస్కారం లేదా ఆస్కారం లేదని చెప్పేసి తెలపడం జరిగింది. ఎనిమిది వారాల్లో పూర్తి చేయండి, నగరాల పచ్చదనం రోజుకు తగ్గిపోతుందని ఆందోళన వ్యక్తం చేసిన ధర్మాసనం ప్రభుత్వ ఆస్తులను కాపాడుకోవాల్సిన బాధ్యత అధికారులపై ఉందని చెప్పేసి గుర్తు చేశారు. నూట రెండు ఎకరాల్లో భూమిని రిజర్వ్ ఫారెస్ట్గా ప్రకటిస్తూ తెలంగాణ ఫారెస్ట్ చట్టం సెక్షన్ పదిహేను కింద పెండింగ్లోని నోటిఫికేషన్ ప్రక్రియను ఎనిమిది వారాలు పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఆదేశించింది. ఈ మేరకు కంప్లైన్స్ రిపోర్టు సుప్రీంకోర్టు రిజిస్ట్రేషన్కు సమర్పించాలని కూడా స్పష్టం చేసింది అనమాట. సో మొత్తానికి ఒక ఊరుట. సో ఇక ఇందుకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట.